Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. అందరు వినాయక చవితి ఎలా చేసుకున్నారు, వినాయక చవితి వినాయకుని నిమజ్జనాలు ఇవన్నీ ఏ విధంగా చూశారు, అందరు ఎలా చేసుకున్నారు? ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. షార్ట్స్ని కూడా మీరు ఎంకరేజ్ చేయడం వల్ల 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారు మన ఛానల్కి. ఇదే విధంగా మీ సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ ఉంటే మా ఛానల్ ముందుకు వెళ్తుంది. దీపు మీద మీ బ్లెస్సింగ్స్ అన్నీ కావాలి మీ దీపుకి. ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇక్కడ మా అపార్ట్మెంట్ గణపతిది విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట.
అయితే మేము అపార్ట్మెంట్లో ఉంటున్నామని చెప్పాను కదండి. మా అపార్ట్మెంట్లో ఉన్న మేమందరం కలిపి, అంటే ఉన్న 30 మంది కుటుంబాలు కలిపి పెట్టుకున్న గణపతి దగ్గర ఉత్సవం అనమాట. ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం పూజలు ఉంటాయి. ఎక్కువ మటుకైతే నైట్ పూజకి అటెండ్ అవుతారు అందరూను. అలాగే అపార్ట్మెంట్లో ఉన్నవారు ఎవరికి వీలైన వాళ్ళు వాళ్ళు అన్నదానం అది చేస్తారనమాట. అయితే ఇది థర్డ్ డే అనమాట, వినాయక చవితి థర్డ్ డే. కృష్ణన్న వాళ్ళు ఇక్కడ అన్నదానం చేశారనమాట. అందరికీ అన్నప్రసాదాన్ని పెట్టారు మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, అపార్ట్మెంట్లో వాళ్ళకి. అయితే మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇంట్లో గణపతిని పెట్టుకుంటామండి. కానీ ఈసారి వీలు పడలేదు, వీలు పడక పెట్టలేదు. అయితే ఇంకా దీపు అయితే ఇంకా అసలు ఆ ఫీలింగు చాలా ఫీల్ అయ్యేవాడు. ఇంకా వీలు పడిన కాడి నుంచి కింద గణపతి దగ్గరికి వెళ్ళాం. తినేమో దీపు వాళ్ళ అత్తయ్య అనమాట, సుందర్ పిన్ని. నేను పిన్ననే పిలుస్తాను అనమాట, మా ఆడపడుచు. మీరు అంతకుముందు వీడియోలో కూడా చూసి ఉండొచ్చు. అయితే ఇక్కడ భోజనాలు అన్నీ అయిపోయినాయి. కాసేపు దేవుడి దగ్గర కింద గణపతి దగ్గర కాసేపు కూర్చొని అందరు సరదా మాట్లాడుకున్నాక, ఆల్రెడీ అక్కడికి 3 డేస్ అవుతుంది కదండి. కొన్ని గణపతుల్ని 1 to 3 డేస్కి కలుపుతారు కదా, అక్కడికి వెళ్ళాము. కొన్ని చూసాము, ఒకటి రెండు చూసి ఇంక ఇక్కడ మాకు పక్క వీధుల్లో ఉన్న గణపతులను కూడా ఒకసారి దర్శనం చేసుకొని వచ్చాం అనమాట. ఇక దీపుకైతే ఈ బొజ్జ గణపయ్య చాలా ఇష్టమండి. అసలే ఈ సంవత్సరం గణపతిని పెట్టక కూడా చాలా పాపం డల్ అయ్యాడు. కానీ ఇంట్లో ఎవరు చేసేటి వాళ్ళు లేక కూడా చేయడానికి అవ్వలేదన్నమాట. ఇంక ఇక్కడ అందరం కూర్చొని మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాము ఆ గణపతిని చూడడానికి వెళ్ళి. అయితే ఇక్కడ అన్నదానం చేశారు కదా, మేమైతే ఐదో రోజున గణపతి వినాయక చవితి నుంచి ఐదో రోజుకి మేము పూజ చేసుకున్నాం అనమాట. ఇక దానికి కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చుకున్నాము. ఇక అట్లనే ఇక్కడ అందరు చూడండి, అందరూ సరదాగా దీపు వచ్చాడంటే కంపల్సరీ దీపుని తీసుకురమ్మంటారు. కాసేపు కూర్చుంటారు, మాట్లాడుతూ ఉంటారు అనమాట ఈ ఆంటీ వాళ్ళందరూను. మీరు వీళ్ళని అంతకుముందు వీడియోలో కూడా చూసి ఉంటారు. మేము ఎక్కడికి వెళ్ళినా కలిసి గుళ్ళు కాట్లకి వెళ్తూ ఉంటాము. ఈ ఆంటీ వాళ్ళు దీపుకు చాలా సపోర్ట్ చేస్తారు. వీళ్ళందరూ మా అపార్ట్మెంట్లో వాళ్ళు అనమాట, 1-2 మెంబర్స్. ఇంకెక్కడైతే చెప్పాను కదండి, వినాయక చవితి నుంచి 5 డేస్కి మేము పూజ చేయడానికి రెడీ అయ్యామన్నమాట. ఎందుకంటే శనివారం మనకి వినాయక చవితి వచ్చింది కదా, మేమేమో గురువారం చేసాము.
గురువారం చేసాము. గురువారం నుంచి ఇక వెళ్ళి డీమార్ట్కి వెళ్ళి మనం ప్రసాదాలు తయారు చేయడానికి కావాల్సిన సామాన్లు, ఇంట్లో కావాల్సిన కొన్ని ఐటమ్స్ కూడా తీసుకున్నాం అనమాట. అదే సామాన్లు అంటే ఇవండి, ఫుడ్ ఐటమ్స్ అనమాట. ఇంక ఇక్కడ బిల్లింగ్ అదే అయిపోయింది. ఇంకా దేవుడి పూజకి సంబంధించిన కొబ్బరికాయలు, పప్పులు, అలాగే ఇంట్లో పిల్లలకి అవసరమైనవి కూడా తెచ్చుకున్నాము. నెయ్యి అట్లా అనమాట, గోధుమ పిండి, ఇవన్నీ తెచ్చుకుంటూను వస్తూ దారిలోని మాకు మల్కాజ్గిరిలో పెద్ద గణపతిని పెట్టారండి. ఆ గణపతిని కూడా చాలా బాగా డెకరేట్ చేసి చేశారు. అది కూడా దర్శించుకున్నాం అనమాట. అయితే దీపుని అయితే తీసుకురాలేదండి, సరుకుల కోసం వచ్చాం కాబట్టి, అంటే డీమార్ట్కి వెళ్ళి వస్తున్నాం కాబట్టి వాడు వస్తే వాడికి కొంచెం పట్టుకొని ఉండేటప్పుడు కానీ బండి మీద ఉండేటప్పుడు ఇబ్బంది అని. అయితే ఇక్కడ చూడండి ఎంత పెద్ద గణపతో, చాలా బాగా ఆర్గనైజ్ చేశారు, చాలా బాగుందన్నమాట. ఇక ఎప్పటికప్పుడు గణపతి అంటేనే ప్రసాదాలు, గణపతి పండుగ అంటేనే అలాగే తీన్మార్లు, డప్పులు ఇవన్నీ అన్నమాట. చాలా బాగా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు రోజును. ఇంకా ఇప్పుడు ఈ సంవత్సరం కొంచెం ఓపిక అయితే తక్కువనే చెప్పాలి, లేదంటే రోజు ఎక్కడికక్కడిగా వెళ్ళే వాళ్ళం అనమాట. ఇప్పుడు వెళ్ళడం తగ్గించేసాము, అసలు ఓపిక ఉండట్లేదు. దీపు హాస్పిటల్ జాయిన్ చేసి వచ్చిన కాడి నుంచి ఆ స్ట్రెస్, ఆ రిలీఫ్ ఇంకా మేము అందులోంచి బయటపడలేదు. ఇంక ఇక్కడైతే పూజకు కావాల్సిన పువ్వులు కూడా తీసుకుంటున్నాం. ఆల్రెడీ దండ తీసుకొస్తానన్నారు, విడి పువ్వులు పూజకు కావాలి కదా, పూజకు కావాలి, అలాగే ఇంట్లో దేవుడికి కూడా పూజ కావాలి, పూజకి పువ్వులు కావాలి కాబట్టి తీసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ ఒకవేళ దండ వీలు కాకపోతే ఈ పువ్వులు మాల కట్టడానికి పనికొస్తాయి అన్న ఉద్దేశంతో కూడా తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ దారిలో వస్తూ ఉంటే ఇంకా వస్తూనే ఉన్నాయండి. అప్పటికే 5 డేస్ అని చెప్పాను కదా గణపతిని, ఆ 5 డేస్కి గణపతులు వస్తూనే ఉన్నారు. ఇంకా రోజు ఇక వినాయక చవితి అంటేనే అది కదా, కొంచెం టైము ఈవినింగ్ అయిన కాడి నుంచి 3 days, 4 days, 5 days, 6 days అలా వరుసగా వస్తూనే ఉంటాయి. ఇక అవి చూస్తూ ఉండి చిన్న చిన్న క్లిప్స్ తీసుకున్నాను అనమాట. చాలా మంచిగా అనిపిస్తుందండి వినాయకుడిది. అదేంటో ఆ స్వామివారు వాళ్ళ అమ్మని నాన్నని అందరినీ వదిలేసి మన కోసం వస్తారు. ఎంత బాగా వస్తారో వెళ్ళేటప్పుడు కూడా అంతే బాధగా అనిపిస్తుంది. నాకైతే నిజంగా కళ్ళలు నీళ్ళు తిరుగుతాయి చూస్తే. ఎందుకంటే మన పిల్లల్ని మనం దగ్గర పెట్టుకున్నప్పుడు ఎట్లా అనిపిస్తుందో అలాగే ఆ తల్లిని వదిలి ఆ వినాయకుడు వస్తాడు మన కోసం ఆయన ఆశీస్సులు అందించడానికి. తర్వాత మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాడు. చాలా బాధ. మా దీపు అయితే ఏమేం చెప్పాడో ఏమేమన్నాడో గణపతిని మీకు వచ్చే వీడియోలో నేను కంపల్సరీ షేర్ చేస్తాను. మా వినాయకుని అంటే మా అపార్ట్మెంట్లో వినాయకుని నిమజ్జనం కానీ, వేలం పాట కానీ, అదేవిధంగా మా దీపు ఎంత ఫీల్ అయ్యాడంటే ఇంక అసలు చెప్పలేము. అందులో ఆ చెవి వల్ల ఏమీ తినకూడదు కదా, కానీ పెట్టేస్తున్నానండి. ఆయన చెప్పారు కదా డాక్టర్ గారు, హోమియోపతి డాక్టర్ పెట్టేయమని, అన్నీ పెడుతున్నాను అనమాట. ఇక్కడ చూడండి గణపయ్య ఎంత ముద్దుగా ఉన్నాడో, ఎంత అందంగా ఉన్నాడో ఆయన. ఇక్కడ చూడండి, ఇక్కడ గారెలు రెడీ అవుతున్నాయి అనమాట. అట్లనే ఇది ఒకటి బోలక్పూర్లో పెట్టారు. ఇవన్నీ హైదరాబాద్ గణపతులండి. ఇంకా చెప్పాను కదండి పూజ కోసం రెడీ అవుతున్నామని. బుధవారం నాడు అన్ని సామాన్లు తెచ్చేసుకున్నాము లక్షవారానికి పూజకి అనమాట. ఇంకా గరిక చామంతులు కలిపిన దండ తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ పూజ ఐటమ్స్ అయితే వండిన పదార్థాలు వీడియో తీద్దాం అనుకున్నానండి. అసలు ఆ పనిలో నిమగ్నం అయిపోయి నాకు అసలు గుర్తులేదండి. అదంతా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ పూజ దగ్గర ఆల్రెడీ రెడీ అయ్యి కూర్చున్నాము. మా పంతులు గారు వచ్చేసరికి 9, 9:30 అనమాట. డైలీ అయితే 8:30 నుంచి 9, 9, 9:30 లోపల వస్తారనమాట. మనం రెడీ ఉంటేనే కదా పంతులు గారు వెంటనే పూజ చేస్తారు, అట్లా అనమాట. ఇంకా అందరూ రెడీగా ఇక్కడ చూడండి, గణపతి చుట్టూ చిన్న చిన్న గణపతులు 1 డే 2 డేస్ పెట్టిన వాళ్ళు, వీలు పడితే 5 డేస్ 6 డేస్ వరకు ఉండి కూడా నిమజ్జనం చేస్తారు కదా. కాకపోతే వీలు పడలేని వాళ్ళు ఆ 1 డే 2 డేస్ ఉంచి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెడతారు. ఎందుకంటే అంత తొందరగా ఆయన్ని నిమజ్జనం చేయడం ఇష్టం ఉండదు. నాది కూడా అదే పరిస్థితి అండి. నేను కూడా ఎప్పుడు ఇక్కడ అపార్ట్మెంట్లో పెట్టింది కానీ అంతకుముందు కిరాయి ఇంటి దగ్గర కానీ పెద్ద గణపతి ఎక్కడైతే ఉంటే అక్కడ పెట్టుకునేదాన్ని. రోజు వెళ్ళి పొద్దున సాయంత్రం దండం పెట్టుకొని ఏదైనా నాకు తోచిన ప్రసాదం పెట్టుకొని దీపకు దర్శనం చేపించి అక్షింతలు వేయించి తీసుకొచ్చేదాన్ని అనమాట. అందువల్ల మాకైతే వినాయకుడితో చాలా బంధం ఉంది. మాకనే కాదు అందరికీ అదే ఉంటుంది. కానీ ఇంక అసలు దీపు అయితే ఒప్పుకోడండి, మెయిన్ అది రీజను. దీపుతోటే చాలా అసలు వాడు ఎంత ఇష్టపడతాడంటే గణపతిని అంత అనమాట. ఇంక ఇక్కడ ప్రసాదాలను అయితే ఫోటో తీసానండి, నేను వీడియో తీయలేకపోయాను కదా. అయితే నేను ఏం చేశానంటే బూరెలు చేశానండి, పూర్ణం బూరెలు, తీపి గారెలు చేశానండి. తర్వాత హల్వా చేశాను, దొడ్డు రవ్వ హల్వా చేశాను గోధుమ రవ్వతో. అలాగే శనగలు పులిహార చేశానండి. ఇక అరటిపండు యాజ్ యూజువల్ అనమాట. ఇట్లా ప్రసాదాన్ని తయారు చేసి ఇచ్చాను, అందరు చాలా బాగుందన్నారు. స్వామివారికి నైవేద్యం కింద పెట్టేసి అందరికీ పంచేసి వచ్చేసాము. ఆ రోజు ఇక కిందంతా సందడిగా గడిపిన తర్వాత 11:30కు వచ్చామన్నమాట పైకి, అంటే ఇంటికి. తర్వాత ఇంకా దీపు ఆల్రెడీ వాళ్ళ అత్తయ్య తినిపించింది కొంచెం కింద, మా వారు కూడా కిందనే తిన్నారు. ఇంకా నేను తినలేదన్నమాట. ఆ రోజు లక్షవారం అంటే ఒంటిపూట కదండి, కొంచెం ప్రసాదం పెట్టుకొని అదే తినేసి ఊరుకోడే టైప్ కాదు కాబట్టి ఒంటిపూట మధ్యాహ్నం అంతా ఏం తినలేదు నేను, జావ ఒకటే తాగాను. ఇక అందుకే నేను రాత్రి పెట్టుకొని తింటున్నాను అనమాట. అప్పుడే మా దీపుకు తినిపిస్తున్నా. ఈవిడేనండి మా ఆడపడుచు, మా పిన్ని, అంటే మా వారి వాళ్ళ అక్కయ్య అనమాట. ఇంకా అలాగే మా అపార్ట్మెంట్లో గణపతి దగ్గర కుంకుమ పూజ కూడా చేశారండి. ప్రతి సంవత్సరం పెట్టిన గణపతి దగ్గర కుంకుమ పూజ చేస్తారు. ఇంకా నేను కూడా కూర్చొని చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అందరూ మా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ ఆడవాళ్ళందరూ కలిసి మంచిగా కుంకుమ పూజ అయితే మంచిగా చేసుకున్నామండి. చాలా బాగా అనిపించింది అంతా సరదాగా చేసుకుంటూ ఉంటే. దాదాపుగా వినాయక చవితి అదే వినాయకుని పూజ దగ్గర ఇట్లా కుంకుమ పూజ అనేది చాలా తక్కువ మంది చేస్తారు. ఇక్కడ చేస్తారండి. మాకు హోమం కూడా చేసేవారు. ఈసారి ఇంకా హోమం అది అనుకోలేదన్నమాట. గణపతి హోమం చేస్తారు, కుంకుమ పూజ చేస్తారు, గౌరీదేవిని చేసుకొని అలాగే లక్ష్మీ అమ్మవారికి కుంకుమ పూజ చేస్తారనమాట. ఇలాగా మా అపార్ట్మెంట్లో అంతా సరదాగా కుంకుమ పూజ అయితే జరిగిపోయిందండి.
ఇంకా ఇట్లనే మీరు కూడా ఎలా చేసుకుంటారో ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మీరు ఎట్లా చేసుకుంటారు అన్నది కూడా కామెంట్ చేసి చెప్పండి. అదే మా వీడియోస్ని కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పెద్ద వీడియోస్ని కూడా మీరు సపోర్ట్ చేయండి. మీరు లేనిదే మా ఛానల్ అయితే లేదు. ఎందుకంటే ఎంతమంది యూట్యూబర్స్ ఉన్నా చూసే ఆడియన్స్ లేకపోతే ఆ ఛానల్ అయితే ఉండదండి. మీ సపోర్ట్ వల్ల నాకు ఆల్రెడీ 1.5 ఇయర్ అయిపోయింది నేను ఛానల్ పెట్టి. అయినా సరే 1000 సబ్స్క్రైబర్స్ ఇప్పటికైనా సరే నేను ఏం ఫీల్ అవ్వట్లే. ఎందుకంటే కష్టే ఫలే అంటారు కదా, నేను చేసేదాన్ని బట్టి నాకు కూడా సరే మా ఛానల్ నచ్చి వచ్చిన వాళ్ళు జెన్యూన్గా వచ్చిన వాళ్ళే కావాలని నేను ఈ విధంగా చేస్తున్నాను అనమాట. ఇంకా ఎక్కువైతే దీపువే ఉంటాయి కాబట్టి దీపుని బట్టే వీడియోస్ పెడుతున్నానండి. ఇంక ఇక్కడైతే కుంకుమ పూజ స్టార్ట్ చేసేసారు. ముందు గణపతి పూజ అయిపోయింది, తర్వాత గౌరీ అమ్మవారి పూజ అయిపోయింది, తర్వాత ఇక్కడ కుంకుమ పూజ అనమాట.
మహాకాళి మహాకాళ మహాపర్ణాజిగా
ఇంకా కుంకుమ పూజ అది అయిపోయినాక మొత్తం అంతా ఇక నైవేద్యం కూడా చూపించేసాము. నించొని మంత్రపుష్పం అది చెప్పించారనమాట. ఇంకా అక్కడ అయిపోయింది ఆ రోజుకి కుంకుమ పూజ అయిపోయింది. నేనైతే ఆ రోజు బయటకు వెళ్ళేది ఉంది, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటా. అట్లనే ఈరోజు ఇది నెక్స్ట్ డే అనమాట. ఆ రోజు ఫ్రైడే వచ్చింది కదా, ఫ్రైడే రోజు మేము చదువుకున్నాం అనమాట. అమ్మవారి లక్ష్మీ అమ్మవారి అన్ని స్తోత్రాలన్నీ చదువుకున్నాము. లలిత సహస్రనామం చదువుదాం అనుకున్నాం, దానికి ఎక్కువ టైం పడుతుందని చదవలేదు. శ్రీ సూక్తము, అలాగే కనకధార స్తోత్రము, అలాగే అష్టలక్ష్మి స్తోత్రాలు ఇలాగనమాట. ఒక 4-5 స్తోత్రాల వరకు చదువుకున్నాము. ఈవిడి కూడా చదువుకున్నారు. మేమందరం ఇప్పుడు ఎవరివైతే కూర్చున్నామో మేమందరం చదువుకున్నాము. ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారనమాట పూజ అయిపోయాక. కొంతమంది మాత్రమే చూసి వెళ్ళారు. ఇంకా నెక్స్ట్ ఇక గణపతి దగ్గర కాసేపు ఎంజాయ్ చేసినాక ఇంకా మళ్ళీ మేము కూడా ఇంటికి వెళ్ళిపోయాము.
ఇది నెక్స్ట్ డే అండి. ఈ మాకు పక్క వీధిలో పెట్టిన గణపతిని కూడా ఆ రోజు అన్నదానం చేశారు. ఇక మన్నాడే నిమజ్జనం అయిపోయిందనమాట. దానికోసమని ముందు అన్నదానం చేశారు. అయితే ఆ పిల్లలు వచ్చినప్పుడైతే నేను చందా ఇవ్వడం కుదరలేదు. అయితే ఆ చందా ఇచ్చినట్టు అవుతుంది, మా దీపుకి అదే గణపతిని చూపించినట్టు అవుతుందని నేనైతే ఇక్కడికి వచ్చాను. ఇక అక్కడ చందా చెల్లించి అది స్వామివారికి దర్శనం చేసుకొని దీపు నేను ఒక పిక్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ అన్నదానం చేస్తున్నారు కదా, అక్కడ నిలబడి ఇక దీపు కోసం అయితే అన్నం తీసుకుంటున్నానండి లైన్లో నిలబడి. ఇంకా ఇక్కడ ప్రతి సంవత్సరం బాగా చేస్తారండి. చందా ఇంత అంత అని అడగరు, కానీ బాగా చేస్తారు. ఈ పిల్లలందరూ కలిసి పెట్టుకున్న గణపతి దగ్గర అనమాట. వీళ్ళందరూ ఒక కాలనీ లాగా అనమాట, ఒక ఇంట్లో ఉండేవాళ్ళు. వీళ్ళందరూ కలిపి పెట్టుకుంటారు. మా అపార్ట్మెంట్కి వన్ సైడ్ ఉంటుందన్నమాట ఇది. ఇంకా అక్కడికి వెళ్ళి దీపు కోసం అయితే భోజనం తీసుకున్నాను అనమాట. తీసుకొని వాడికి తినిపిస్తున్నా. ఈ పిల్లలందరూ చూడండి ఎంత శ్రద్ధాభక్తులతోటి దేవుడి దగ్గర పూజ చేసేసి నెక్స్ట్ ఇక్కడ అన్నదానానికి అందరికీ రెడీగా చేసి పెడుతున్నారు అనమాట. ఇక ఇక్కడికి అయితే మేమైతే అపార్ట్మెంట్లో వాళ్ళం 1-2 మెంబర్స్ కలిసి వచ్చాము. అంతకుముందు కొంతమంది వచ్చేసారు. నేనైతే దీపం తీసుకొని వచ్చేసరికి కొంచెం లేట్ అయింది అట్లా అనమాట. ఇక ఇక్కడ ఏం పెట్టారంటే హల్వా, బగారా రైసు, అలాగే మిర్చి కర్రీ, మిర్చి మసాలా అంటారు కదా అది. ఇక్కడ దీపం కూర్చోబెట్టాను, కూర్చోబెట్టి తినిపిస్తున్నాను అనమాట. మా వాడికి ఏంటంటే చెప్పడానికి నేనైతే ఇష్టపడతాను, ప్రసాదాలు తినడం చాలా ఇష్టం అండి. ఎక్కడికి వెళ్ళి వచ్చినా ప్రసాదం ఇవ్వమని అంటాడు. అలాగే ఇలాగ భోజనాన్ని తీసుకెళ్ళడం కూడా చాలా ఇష్టం వాడికి, అందుకే తీసుకెళ్తాను. అంతే వాడికి ఫీలింగ్ బాగుంటుంది, అలాగే బయటకు వెళ్ళినట్టు కూడా ఉంటుంది కదా. ఇది ఇక్కడ వెనక వీధి గణపతి అనమాట. రోజు నిమజ్జనం రోజు తీసేస్తున్నారు. ఒకసారి చూడడానికి అయితే వెళ్ళాము. మా గణపతి దగ్గరికి అయితే బ్రహ్మ కమలాలు అయితే 2 సార్లు వచ్చాయండి. ఒకసారి ఒకరు తెచ్చిచ్చారు, అది కూడా అలంకరించాను స్వామివారికి. నాకైతే చాలా బాగా అనిపించింది, ఎంత మంచి స్మెల్ వచ్చిందో. అలాగే ఇంకొక రోజు కూడా ఇంకొక కమలం వచ్చింది, దాన్ని కూడా పెడుతూ ఒక ఫోటో తీసుకున్నాను. ఇదండి video. Please like, share, subscribe.